పాపగా పవళించిన బాలునకు, బెత్లెహేము పాపగా పవళించిన బాలునకు పాడెదము స్తుతి గీతం మనసార స్వామికి, పాడెదము స్తుతి గీతం మనసార స్వామికి. ప్రభువా స్వాగతం, ప్రభువా స్వాగతం, ప్రభువా స్వాగతం, ప్రభువా స్వాగతం.
2025వ సంవత్సరం ముగిసి 2026వ సంవత్సరంలోనికి ప్రవేశించబెట్టిన దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సంవత్సరం ఆలయానికి వచ్చి ఆరాధించే ప్రతి బిడ్డను దేవుడు దర్శించి శాంతి, సమాధానం, ఆరోగ్యము, ఆనందము, సంతోషాన్ని, సంతృప్తిని, హృదయ కోరికలను, గృహములో ఉన్న అవసరాలను తీర్చి నిండైన దేవుని కృపావరములతో రాజై మనందరినీ పాలించి సకలమును సమకూర్చాలని అభినందిస్తూ దేవుని ఆరాధిస్తూ కోరుతున్నాము. కంబంపాటి చిన్నప్ప గారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఈ నూతన సంవత్సరములో దేవుని కృప కాపుదలను ఉండాలని, పి రఘురాం లక్ష్మి సామ్రాజ్యములను దేవుడు దీవించి సంపత్ కుమార్, గృహశ్రీ, ఊహశ్రీ, నిషితవర్ధన్, శ్రీనివాస్ రవళికలను దీవించి నూతన సంవత్సరములో నిండైన కృప దేవుడు అనుగ్రహించి ఆయురారోగ్యములు ప్రసాదించి శాంతి సమాధానములతో దేవుడు నడిపించాలని, ప్రతిపాటి విజయలక్ష్మి గారి కుటుంబాన్ని దీవించి ఈ నూతన సంవత్సరములో దేవుని కాపుదల వారికి దండిగా మెండుగా లభించాలని, సుధాకర్ గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని దేవుడు ప్రసాదించాలని పూజాబలిలో మనసారా ప్రార్థించుదము. సిహెచ్ సాంబశివరావు గారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఈరోజు జన్మదినం జరుపుకొనుచున్న నివేది నాయుడును దీవించి నూతన సంవత్సరంలో దేవుని కాపుదల నిండుగా మెండుగా వారికి లభించాలని పూజాబలిలో ప్రార్థించుదము. కలతోటి చిన్నబాబు, సునీత టీచర్లను దేవుడు దీవించి వారి కుటుంబానికి కావలసిన కాపుదలను అనుగ్రహించి దేవుడు చేసిన గొప్ప మేలుకు గాను కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ పూజాబలి సమర్పించుదము.
Saint Anne's College sisters hostel బిడ్డలను దేవుడు దీవించాలని, రెండు కాన్వెంట్స్లో ఉన్న సిస్టర్స్ని ఆశీర్వదించాలని, ప్రత్యేకంగా నూతన సంవత్సరం అంతా దేవుని కాపుదల దండిగా మెండుగా వారికి లభించాలని పూజా బలిలో మనసారా మనందరము ప్రార్థించుదాము. చేతులు జోడించి వ్యక్తిగతమైన కోరికల నిమిత్తమై, మన కుటుంబాల నిమిత్తమై, మన సంఘాల నిమిత్తమై, ముఖ్యంగా మన ఈ తల్లి సంఘము నిమిత్తమై ప్రార్థించుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మా నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
పరమ పవిత్రములు, పరమ పూజ్యములు, పరమ రహస్యములు ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజను మనందరము యోగ్యముగా కొనియాడుటకు మన పాపములను, మన తప్పిదములను, మన పొరపాట్లను దేవుని సన్నిధిలో ఒప్పుకొని, చెప్పుకొని, క్షమాపణ వేడుకొని నిర్మల హృదయము అనుగ్రహించమని ప్రార్థించుదము. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసి తినే. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకయైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థించవలనని బ్రతిమాలుకొనుచున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
పరితపించు హృదయులను ఓదార్చవచ్చిన
ప్రభువా దయచూపుము.
పరితపించు హృదయులను ఓదార్చవచ్చిన
ప్రభువా
దయచూపుము. పాపులను పిలువవచ్చిన
క్రీస్తువా దయచూపుము.
మాకై మనవి చేయగా పితకుడి ప్రక్కన కూర్చుని ఉన్న ప్రభువా,
మాకు దయచూపుము.
ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము. మహోన్నతమున సర్వేశ్వరునికి
మహిమ,
భూలోకమున వారి ప్రేమ పాత్రులకు సమాధానము. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున వారి ప్రేమ పాత్రులకు సమాధానము. ప్రభువైన సర్వేశ్వర, పరలోక రాజా, సర్వశక్తి గల పితయైన
సర్వేశ్వరా,
మిమ్ము పొగడుచున్నాము, మిమ్ము స్తుతించుచున్నాము, మిమ్ము ఆరాధించుచున్నాము, మిమ్ము కీర్తించుచున్నాము. మీ మహావైభవమునకై మీకు వందనములర్పించుచున్నాము.
మీకు వందనములర్పించుచున్నాము. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున వారి ప్రేమ పాత్రులకు సమాధానము. జనితైక పుత్రుడా ప్రభువైన యేసుక్రీస్తువా, ప్రభువైన సర్వేశ్వరా, సర్వేశ్వరుని గొర్రె పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. లోక పాపములను పరిహరించు ప్రభువా, మా మనవిని ఆలకించుము. పితకుడి ప్రక్కన కూర్చొని ఉన్న ప్రభువా, మాకు దయచూపుము, మాకు దయచూపుము, మాకు దయచూపుము. ఏలయనా నీవు మాత్రమే పవిత్రుడవు, నీవు మాత్రమే ప్రభుడవు, నీవు మాత్రమే మహోన్నతుడవు యేసుక్రీస్తువా. పితయైన సర్వేశ్వరుని మహిమలో పవిత్రాత్మతో నుండు. ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, హల్లెలూయా. సర్వానిధివైన ఓ సర్వేశ్వర, పరిశుద్ధ మరియమ్మ యొక్క కన్యగర్భమును ఫలింపచేసి మానవ జాతికి నిత్య రక్షణ అనుగ్రహమును దయచేసితివి.
జీవనదాతయైన నీ సుతుని ఆ తల్లి ద్వారానే మేము పొందితిమి కనుక ఆమె విజ్ఞాపన ప్రార్థన సహాయము ద్వారా మా జీవితావసరములన్నీయు నెరవేర మేము కూడా ధన్యులము అగుదుముగాక. నీతోను పవిత్రాత్మతోను కలసి యుగ యుగములు జీవించుచు పాలించు ఏలినవారా, మాకు దయచూపండి.
మరియమ్మ గారి దివ్య మాతృత్వ పండుగ. నా పేరు ఉచ్చరించిన నేను వారిని దీవించెదను. మొదటి పఠనము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనం నుండి 27వ వచనం వరకు. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనం నుండి 27వ వచనం వరకు. యావే మోషేతో ఇట్లనెను, అహరోను అతని పుత్రులు ప్రజలను ఆశీర్వదించినప్పుడు ఈ క్రింది విధముగా దీవెనలు పలుకవలెనని చెప్పుము. యావే మిమ్ము దీవించి కాపాడునుగాక. యావే తన ముఖకాంతిని మీపై ప్రకాశింపజేసి మిమ్ము కరుణించునుగాక. యావే మిమ్ము కృపతో చూచి మీకు సమాధానము వసగునుగాక. మీరు ఇశ్రాయేలు ప్రజలను ఆశీర్వదించినప్పుడు ఈ రీతిగా నా పేరు ఉచ్చరించిన నేను వారిని దీవించెదను అని చెప్పెను. ఇది ప్రభువాక్కు.
స రి గ ప స స రి రి గ గ ప ప స స స స స స ని ప ని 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 ప ప ప ప ప ప. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. ఆ ప్రభు నామము పవిత్రమైనది, ఆ ఘననామమే కొనియాడి స్తుతింపదగినది. శక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. స రి గ ప స స రి రి గ గ ప ప స స స స ని ని. ఉన్నతుడు మన దేవుని ఉత్సాహముతో నిన్ను కీర్తింతును. ఉత్తముడు ఉత్తముడు మన దేవుడని ఉత్సాహముతో నిన్ను కీర్తింతును. నా ప్రాణమా, నా ప్రియ స్నేహమా, నా ప్రాణమా, నా ప్రియ స్నేహమా, ఎంతు నా సర్వమా. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. స రి గ ప స స రి రి గ గ ప ప స స స స ని ప ని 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 ప ప ప ప ప ప మ గ ప మ గ ప మ గ ని ని స ని ని స ని ని స. ఉన్నతుడు ప్రియ రక్షకుడా, ఉన్నత శిఖరము నీ కృపాలయం. ఉన్నతుడా ప్రియ రక్షకుడా, ఉన్నత శిఖరము నీ కృపాలయం. నా జీవమా నాకున్న ఆధారమా, నా జీవమా నాకున్న ఆధారమా, నీకే నీకే నా స్తుతి అర్పణ. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను.
రెండవ పఠనము. కాలము పరిపక్వమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను. ఆయన ఒక స్త్రీ నుండి పుట్టాను. పునీత పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 4వ వచనము నుంచి 7వ వచనము వరకు. పునీత పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 4వ వచనము నుంచి 7వ వచనము వరకు. సోదరులారా, కాలము పరిపక్వమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను. ఆయన ఒక స్త్రీ నుండి పుట్టాను. ఆయన ధర్మశాస్త్రమునకు లోనయ్యెను. మనము దేవుని దత్తపుత్రులము అగునట్లు ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారికి విముక్తులను చేసెను. మీరు ఆయన పుత్రులగుటచే దేవుడు తన కుమారుని ఆత్మను మన హృదయములందు ప్రవేశపెట్టెను. ఆ ఆత్మ అబ్బా తండ్రి అని పిలుచుచున్నది. కనుక దేవుని వలన ఇక నీవు బానిసవు కావు, పుత్రుడవు. నీవు ఆయన పుత్రుడవు కనుక వారసుడవు కూడా. ఇది ప్రభుని వాక్కు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉత్సాహముతో ఉల్లాసముతో, ఉత్సాహముతో ఉల్లాసముతో ఆనంద గీతము పాడెదము. ఉన్నతుని పరమోన్నతుని జన్మను తలంచి స్తుతించెదము. ఉన్నతుని పరమోన్నతుని జన్మను తలంచి స్తుతించెదము. సంబరమే భువికంతటికి సత్య స్వరూపుని జననోత్సవం. సంబరమే భువికంతటికి సత్య స్వరూపుని జననోత్సవం. Happy happy new year, happy happy new year, happy happy new year, happy happy new year. న్యాయస్థాపన జరుగదను, నయవంచకులను అణచివేయును. న్యాయస్థాపన జరుగదను, నయవంచకులను అణచివేయును. నదిలా నీతి ప్రవహింపగా నాథుడు యేసుగా జనించెను. నదిలా నీతి ప్రవహింపగా నాథుడు యేసుగా జనించెను. సంబరమే భువికంతటికి సత్య స్వరూపుని జననోత్సవం. సంబరమే అంతటికి సత్య స్వరూపుని జననోత్సవం. Happy happy new year, happy happy new year. శుభములు కూర్చును జగమంతా. దావీదు గోత్రపు సింహముగా ధరణిని పాలింప జనించెను.